ఇప్పుడు ఊరికే భౌగోళిక తెలంగాణ ఏర్పడింది, రాజకీయ తెలంగాణ ఏర్పడింది తప్ప ప్రజాస్వామిక తెలంగాణ ఏర్పడలేదు. ప్రజాస్వామిక తెలంగాణ కోసమే ఈ కవులు కళాకారులందరూ తప్పించింది. వాళ్ళే దానికోసమే కలలు కన్నది. వాళ్ళ కలలు సాకారం కావాలంటే ప్రజల సంస్కృతిని వాడుకొని ప్రజల తెలంగాణ తీసుకురావాలి, ప్రజాస్వామిక తెలంగాణ తీసుకురావాలి. అప్పుడే అది వాళ్ళకు అసలైన నివాళి అవుతుంది.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో సాధ్యమవుతుంది అంటారా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షుడు?
ఆయన సాధ్యమైంది వాళ్ళు కాదు, పౌర సమాజం చేయాలి, ప్రభుత్వాలు చేయి. ఆయనకు చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, చాలా బలహీనతలు ఉంటాయి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి అన్నీ ఉంటాయి. అందుకని వాళ్ళకి కాదు. మొన్నటిదాకా టీఆర్ఎస్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఇందులో ఉన్నారు కదా, వాళ్ళు చేయనిస్తారా? వాళ్ళందరూ ఏ జిల్లా పోయినా టీఆర్ఎస్ ఉన్న వాళ్ళే ఉన్నారు, అంతే కదా. టీఆర్ఎస్ చెరువు ఎండిపోయింది, కాంగ్రెస్ చెరువులో చేరినాయి అవన్నీ మొసళ్ళు, అవి అవే ఉన్నాయి, వాళ్ళు చేయనియరు. పౌర సమాజం వేయాలి. అప్పుడు ఎక్కడ చేయనిచ్చిందా? చంద్రబాబు చేయనిచ్చిందా? చేస్తే 6 తూటాలు కాల్చింది కదా గద్దర్ మీద. మరి అప్పుడు అట్లే ఉంటుంది వాళ్ళది, ఏముంటుంది, వాళ్ళు ఏం చేయరు. ఈ ప్రభుత్వం కూడా చేయనిది, పౌర సమాజం చేసింది అప్పుడు కూడా. ఇప్పుడు పౌర సమాజం చేయాలి. వాళ్ళు పౌర సమాజం నుంచి వచ్చిన వాళ్ళే కదా, రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. రాజకీయాలు వచ్చిన వాళ్ళు అయితే అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చుంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఏది చెప్తే ఆ దొంగ పనులు చేస్తారు.